ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండల కేంద్రంలో కదిరి అనంతపురం ప్రధాన రహదారిపై పడ్డ గోతులను స్థానిక టీడీపీ నాయకులు దగ్గరుండి అధికారులతో పూడ్చివేయడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ ముదిగుబ్బ మండల క్లస్టర్ ఇంచార్జ్ తుమ్మల మనోహర్ మాట్లాడుతూ, ముదిగుబ్బ మండలంలోని రోడ్ల దుస్థితి గురించి మంత్రి సత్యకుమార్ యాదవ్, టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ దృష్టికి తీసుకెళ్లగా వారు స్పందించి పై అధికారులతో మాట్లాడి పనులు త్వరగా పూర్తయ్యేటట్లు ఆదేశించారని, అందులో భాగంగా ఆర్అండ్బి అధికారులు బుధవారం ముదిగుబ్బ పట్టణంలో రోడ్లపై పడ్డ గోతులను తారుతో పూడ్చివేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ముదిగుబ్బ ప్రజల తరపున, టీడీపీ పార్టీ తరపున పరిటాల శ్రీరామ్కు, మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పాలనలో ఎక్కడికక్కడే గోతులు పడిన రోడ్లను వదిలేసిన కారణంగా ఈ సంక్రాంతి లోపు రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు ఉండాలనే సంకల్పంతో మొదలుపెట్టిన పని ముదిగుబ్బ మండలంలో పరిటాల శ్రీరామ్ గారి దృష్టికి, మంత్రివర్యుల దృష్టికి తీసుకుపోయిన వెంటనే వాళ్ళు ఉన్నతాధికారులకు, ఆర్ఎన్బి ఉన్నతాధికారులకు ఆదేశాలు పంపించి వెంటనే ముదిగుబ్బ మండలంలో ఈ ప్యాచ్ వర్క్ పనిచేసే విధంగా చేసినందుకు మంత్రివర్యులకు మరియు పరిటాల శ్రీరామ్ గారికి ముదిగుబ్బ మండల తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. ఇదే విధంగా ఇప్పుడే చెప్తున్నారు ఈ ఉద్యోగస్తులు, ఒక వారం లోపల ముదిగుబ్బ మండలంలో ప్యాచ్ వర్కులు అన్నీ కంప్లీట్ చేయాలని చేస్తున్నారు. వాళ్ళకి కూడా మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ముదిగుబ్బ మండలంలో గత వైసీపీ పాలనలో ఏ ఒక్క ఇంచు కూడా రోడ్డు వేసిన పాపాన పోలేదు. యాక్సిడెంట్లు జరిగాయి. వాహనదారులు, పాదచారులు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి వెంటనే మన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ప్యాచ్ వర్క్ను యుద్ధ ప్రాతిపదికగా ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మంత్రివర్యులకు, అలాగే పరిటాల శ్రీరామ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూడండి.